నెక్స్ట్ IT hub అంటే ఒకప్పుడు మొదట్లో మాదాపూరు, హైటెక్ సిటీ, ఆ తర్వాత గచ్చిబౌలి, ఆ తర్వాత ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, తర్వాత కోకాపేట, ఆ తర్వాత నియోపోలిస్, ఇట్లాగా ఏంటంటే రేట్స్ పెరిగే కొంది షఫ్లింగ్ అవుతూ కొత్త కొత్త ప్రాజెక్ట్స్, గ్లోబల్ కంపెనీస్ రావడం వలన, జీసీసీ సెంటర్స్ అనమాట, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ రావటం వలన గ్లోబల్ లెవెల్లో వాళ్ళకి ఏమేం కావాలి, వసతులు ఏర్పరచడానికి వైడ్ స్పేసియస్ ప్లేసెస్ రావాలి. ఆ విధంగా కూడా డెవలప్ అవడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు ఈ కంజెస్టెడ్ అయితే అటు స్పిల్ ఓవర్ రావడానికి అవకాశం ఉందండి. IT companies కూడా ఏంటంటే already 297 acres of the artificial intelligence కేటాయించారు. అందుట్లో కూడా IT సంబంధించిన కంపెనీస్ అక్కడ రాబోతుంది. అదే కాకుండా కూడా అక్కడ సుమారుగా 100 acres WTC, World Trade Centre కూడా అక్కడే ఏఐ సిటీకి దగ్గరగా రాబోతుంది. అక్కడ కూడా ఏంటంటే ఈ కంపెనీస్, IT companies కూడా రావడానికి అవకాశం ఉంది అనమాట. అంటే IT companies కూడా వన్ ఆఫ్ the hub రావడానికి అవకాశం. ఇదే మెయిన్ హబ్ ఉండకపోవచ్చు, ఉండొచ్చు. ఎందుకంటే already west part of the హైదరాబాద్లో ఫైనాన్స్ డిస్ట్రిక్ట్లో చాలా కంపెనీస్ ఉన్నాయి. అట్లా ఇది సాచురేషన్ అయిన తర్వాత స్లోగా అక్కడికి రావడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే కొత్త కంపెనీస్ అక్కడ ఇచ్చే ఇన్సెంటివ్ని బట్టి, గవర్నమెంట్ ఇచ్చే ఇన్సెంటివ్ని బట్టి foreign companies, foreign IT, global IT companies అక్కడ రావడానికి అవకాశం ఉంది. అంటే అవకాశం ఉంది. అద్భుతంగా దాన్ని ఉపయోగించుకొని చేయగలిగితే డెఫినెట్గా అక్కడ IT కూడా, అక్కడ కూడా మంచి డెవలప్మెంట్ అనేది ఉంది అండి అక్కడ.